Audio Jungle.
Telangana తమ జాగీర్ అనుకొని, Telangana బడ్జెట్ తమ అబ్బసం అనుకొని అడ్డగోలుగా దోచుకున్న ఈ కేసీఆర్ కుటుంబాన్ని Telangana ప్రజలు తరిమి కొట్టడానికి సిద్ధమైంది. ఇది రాజకీయ పార్టీల మధ్య జరిగే ఎన్నికల కాదు, ఇది కేసీఆర్ కుటుంబానికి Telangana ప్రజలకి మధ్య జరిగే పోరాటం. Telangana ప్రజలు నలిగిపోతుంటే, వేల మంది రైతులు ఆత్మహత్య చేసుకుంటుంటే, కేసీఆర్ కేటీఆర్ వందల కోట్లు మన సొమ్ముతో ఇల్లు కట్టుకొని ఒక విలాసవంతమైన జీవితం, ప్రపంచంలో అత్యంత విలాసవంతమైన కార్లలో తిరుగుతారు, ప్రపంచంలో అత్యంత విలాసమైన విమానాల్లో ప్రైవేట్ చార్టర్ జెట్లో తిరుగుతారు మన సొమ్ముతో. మన హక్కుల కోసం మనం పోరాడితే నేరలలో దళితులని పోలీస్ స్టేషన్ తీసుకుపోయి బట్టలిప్పించి కరెంటు షాక్ పెట్టించింది కేటీఆర్ కాదా అని అడుగుతున్నా. ఖమ్మంలో గిరిజన రైతులు వాళ్ళు పండించిన మిర్చి పంటకి సరి అయిన రేటు ఇవ్వమంటే వాళ్ళ కాళ్ళకి చేతులకి సంకెళ్ళు బేడీలేసి దేశద్రోహ కేసులు పెట్టి జైల్లో పెట్టింది కేసీఆర్ కాదా అంటున్నా. తన జాతి కోసం పోరాడుతున్నా మందకృష్ణ మాదిగా అకారణంగా 2 సార్లు జైల్లో పెట్టింది కేసీఆర్ కాదా అని ప్రశ్నిస్తున్నా. భూపాల్పల్లిలో గిరిజన మహిళలని చెట్టు కట్టేసి వాళ్ళ బట్టలతోనే చెట్టులు కట్టేసి కొట్టింది ఈ కేసీఆర్ ప్రభుత్వం కాదా అని అడుగుతున్నా. ఎటు చూసినా ఈ 4.5 ఏళ్లలో ఒక కుటుంబం దోపిడీ తప్పితే Telangana ప్రజలకి ఏమీ జరగలేదు. మహిళలకేం జరగలేదు, రైతులకేం జరగలేదు, రైతు కూళ్ళకేం జరగలేదు, ఎంప్లాయీస్కేం జరగలేదు, విద్యార్థులకేం జరగలేదు, నిరుద్యోగ యువతకేం జరగలేదు. బాగా తిని బలిసి ఒళ్ళు బలిసి కళ్ళు నెత్తికెక్కి పొగరుతో మాట్లాడడం, అందరి గురించి చులకన మాట్లాడడం తప్పితే మరొకటి చేయలేదు వీళ్ళు 4.5 ఏళ్ళ విషయం యావత్ Telangana సమాజం గమనిస్తుంది చెప్పి మనం చేస్తున్నాం. కాంగ్రెస్ పార్టీ కానీ రాబోయే పీపుల్స్ ఫ్రంట్ ప్రభుత్వం కానీ అణగారిన వర్గాల, బలహీన వర్గాల, దళితుల, గిరిజనుల, బీసీల, ముస్లింల, రైతుల, విద్యార్థుల, నిరుద్యోగ యువత, మహిళల సంక్షేమానికి, సంరక్షణకి కట్టుబడి ఉన్నామని చెప్పి మనం చేస్తున్నాం. పీపుల్స్ ఫ్రంట్ ప్రభుత్వం ఏర్పాటు చేస్తుంది, అది పీపుల్స్ గవర్నమెంట్ గా ఉంటుందని చెప్పి మనం చేస్తాను. KCR Guinness book of world రికార్డులో ఎక్కాలి. 4.5 ఏళ్లలో 4.5 ఏళ్లలో ఒక్కసారి కూడా సామాన్య ప్రజానీకాన్ని తన ఇంటికి పరిమితం చేయడం కానీ పర్మిట్ చేయడం కానీ కలవడం జరగలేదు. కేసీఆర్ ఒక ప్రశ్న అడుగుతున్నాం, 4.5 ఏళ్లలో ఎప్పుడైనా సామాన్య Telangana ప్రజానీకానికి మరి గతంలో ఆనవాయితీగా ఉన్న
ఏంటండి, వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.